ఈ నేలతంగేడు గురించి గత వీడియోలో ఈ చెట్టు యొక్క లక్షణాలు అలాగే ఔషధ ఉపయోగాల గురించి వివరించడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఇప్పుడు ఈ నేలతంగేడు ఎండిన ఆకులతో భోజనంలో కలుపుకుని తినే కారం పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ నేలతంగేడు ఆకుతో గ్రామాలలో ఎక్కువగా చట్నీ, పప్పు, తాలింపు, ఈ కారపొడి, కొన్ని ప్రాంతాలలో అయితే ఊరగాయ పెట్టుకుని కూడా తింటూ ఉంటారు. నేలతంగేడు ఆకు ఎక్కడ పడితే అక్కడ దొరకదు కాబట్టి కొంతమంది వేరే ఊర్లకు అదే పనిగా పోయి తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాలలో కడుపులో మంట, ఉబ్బరం, అజీర్తి, త్రేపులు ఇలా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందులు కలిగినప్పుడు ఏ వైద్యుని సలహా తీసుకోకుండా కూడా ఈ నేలతంగేడు ఆకుతో చట్నీ చేసుకుని తింటూ ఉంటారు. అంటే ఈ ఆకు తింటే తగ్గుతుందనే గొప్ప నమ్మకం వారికి ఉంటుంది కాబట్టి ఈ ఆకుతో చట్నీ చేసుకుని తిని జీర్ణ సంబంధ వ్యాధులను నయం చేసుకుంటూ ఉంటారు. ఈ నేల తంగేడును సాంప్రదాయ వైద్యంలోనే కాకుండా పాక వైద్యంలో కామెర్ల వ్యాధిని నివారించడానికి కూడా వినియోగిస్తారు. అది ఎలాగంటే, ఈ నేల తంగేడు ఆకు చట్నీని వరుసగా ప్రతిదినం ఒక నెల రోజులు భోజనంతో పాటు పుచ్చుకున్నట్లయితే కామెర్ల వ్యాధి నయం అవుతుందని వంశపారంపర్య వైద్య విధానంలో ఈ పాక వైద్యాన్ని రోగికి సూచిస్తారు. మనకు కావలసినప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఈ పచ్చి ఆకు దొరకదు కాబట్టి ఈ దొరికినప్పుడు ఈ ఆకును బాగా శుభ్రం చేసుకుని ఎండించి ఎండిన నేలతంగేడు ఆకుతో కారపొడిని తయారు చేసుకుని నిలువ ఉంచుకుని ప్రతిదినం మనం భోజనంలో కలుపుకొని తింటూ ఉండొచ్చు. ఈ పొడిని తయారు చేసుకోవడానికి మనకు కావాల్సిన ముఖ్య పదార్థాలు ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, ఉప్పు, కాస్త జీలకర్ర, కొన్ని ధనియాలు. మనము ఎండించి పెట్టుకున్నటువంటి ఈ నేలతంగేడు ఆకులను పెనుములో లో ఫ్లేమ్లో అతి తక్కువ మంటలో కొద్దిగా నూనె వేసి ద్వారగా వేయించుకోవాలి. ఆకును 1-2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ ఎండాకు కాబట్టి ఎక్కువ హీట్ అయితే మాడిపోతుంది కాబట్టి అతి తక్కువ ఫ్లేమ్లో 1 నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ద్వారగా వేయించుకున్న ఆకును పక్కగా తీసి పెట్టుకుని ఆ పెనుములోనే మనం ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వీటినన్నిటినీ కూడా కాస్త నూనెను వేసి వేయించుకోవాలి.
సాంప్రదాయ వైద్య విధానంలో నువ్వుల నూనె శ్రేష్టమని చెప్తూ ఉంటారు. అది లేనప్పుడు మనం వంటకు వాడే ఏ నూనెనైనా వాడుకోవచ్చు. ఇలా వేయించుకున్న నేలతంగేడు ఆకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఉప్పును కలిపి మిక్సీలో లేదా రోటిలో వేసి బాగా దంచుకోవాలి. ఇలా మొత్తం పొడి కొట్టుకున్న తర్వాత చివరిగా ఈ తెల్లగడ్డను అందులో వేసుకుని తొక్కడబొక్కడగా దంచుకుంటే సరిపోతుంది. ఈ తెల్లగడ్డ ప్రత్యేకత ఏమిటంటే నాటు వైద్యంలో ఇచ్చే ప్రతి పసురు మందులోనూ ఈ తెల్లగడ్డను, మిరియాలను తప్పకుండా కలుపుతూ ఉంటారు. ఇలా నేలతంగేడు ఎండు ఆకులతో చేసుకున్నటువంటి ఈ పొడిని ఏదైనా గాజు సీసాలో కానీ లేదా పాత్రలో కానీ నిలువ ఉంచుకొని మనకు కావలసినప్పుడల్లా భోజనంలో కలుపుకొని తింటూ ఉండొచ్చు. ఈ పొడిలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా రుచిగా ఉంటుంది. ఇది రుచికే కాకుండా ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ గృహ వైద్యంలోని ఈ చిట్కాను తలకోన ప్రాంతంలో నివసించేటటువంటి నాటు వైద్యుల నుండి ఎథనో మెడిసిన్ ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఈ ఆకుతో చేసే మరో వంటకంతో కలుసుకుందాం.